కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ ఇంటి వద్ద పెద్దాపురం ఆర్యవైశ్య సంఘం లక్ష్మీపుత్రులుగా పిలువబడే పెద్దాపురం ప్రముఖ వ్యాపారవేత్త జల్లూరి వీర్రాజు ఆయన అనుచరులతో సుమారు 50 మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి సభ్యులు ప్రభుత్వ విప్ పిడుగు హరిప్రసాద్ సమక్షంలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా పెద్దాపురం పట్టణం చెందిన సీనియర్ రాజకీయ నాయకులు సూర్యబలిజ సంఘానికి చెందిన ధరణికోట యోహాను మరియు తన అనుచరులతో 100 మందితో శాసనమండలి సభ్యులు ప్రభుత్వ విప్ పిడుగు హరిప్రసాద్ చేతుల మీదుగా జనసేన పార్టీలో ఆహ్వానించారు.
చెప్పండి.
జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి లక్ష్మీపుత్రులైనటువంటి వైశ్య సోదరులు సుమారుగా 100 మంది జనసేన పార్టీలోకి జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కార్యదర్శి, అలాగే ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ అయినటువంటి హరిప్రసాద్ గారు చేతుల మీదుగా వీరందరూ జాయిన్ అవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అధికార నివాసం అయినటువంటి చేబ్రోలు గ్రామంలో వీరందరినీ కూడా ఈరోజు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అలాగే పెద్దాపురానికి సంబంధించినటువంటి సూర్యబలిజ సోదర సోదరీమణులు 200 మంది, మరి ముఖ్యంగా ఈరోజు చెప్పుకోవాల్సింది ఏంటంటే మహిళలు సూర్యబలిజలో ఉన్నటువంటి మహిళలు ఎక్కువ శాతం మంది ఈరోజు జనసేన పార్టీలోకి జాయిన్ అవడం జరిగింది. వీరందరూ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్.